హాయ్ గాయ్స్, మీరు చూస్తున్నారు కదా, నిన్నైతే అసలు వాటర్ అక్కడ ఉండింది. ఒకే జస్ట్ నైట్ దాకా ఇక్కడ వచ్చేసింది వాటర్ అసలు. అంటే దానికి గుర్తు ఏమంటే అదో అక్కడ ఉన్న ఆ పొద, ఆ పొద వెనకాల అక్కడెక్కడో ఉండే వాటర్ జస్ట్ నైట్కి ఇక్కడ దాకా వచ్చేసింది. అయితే పోలీస్ వాళ్ళంతా కూడా అక్కడ ఆపుతున్నారు వెహికల్స్ ఎక్కువ పోకుండా, ఎందుకంటే ఇంతకుముందు ఆపారు, మళ్ళీ పర్మిషన్ ఇచ్చారు, ఇప్పుడే కొన్ని పంపించారు. ఆ బ్రిడ్జ్ కూడా చూడండి ఆల్మోస్ట్ మునిగిపోయే పరిస్థితి అయితే వచ్చింది. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత త్వరగా అయితే వాటర్ అయితే నిండుతుందని. ఇది చూడండి మామూలుగా లేదు అసలు వాటర్ ప్రవాహం కూడా భలే ఎక్కువ కొడుతుంది, ఇక్కడ దాకా ఉంది మనకు. ఇది వచ్చి Lingala అని మన తెల తెలంగాణకి ఆంధ్రకి మధ్యలో బార్డర్ ఊరు అనమాట ఇది. ఇది చూడండి వాటర్ ఫ్లో మాత్రం మామూలుగా లేదు గాయస్. నాకైతే బీభత్సంగా నచ్చింది. నేను ఒక వీడియో అయితే ముందు పట్టి ఉన్నాను, వాటర్ అయితే చాలా తక్కువ ఉండే, ఆ గట్టలంతా కనబడే. ఇప్పుడు వాటర్ రీసెంట్గా నైట్ ఏమో వదిలినారంట, వాటర్ మాత్రం విపరీతంగా వచ్చింది. పోయిన సంవత్సరం అయితే ఊరైతే అక్కడ దాకా ఊర్లో అయితే ఆ ఇళ్ళ దగ్గర వచ్చిందంట వాటర్ పోయిన సంవత్సరము. అయితే వీళ్ళు ఏమంటున్నారంటే వర్షం పడేబట్టి ఉంటుంది అబ్బా అంటున్నారు. వర్షం కానీ మనకు ఒక రెండు మూడు రోజులు ఇలాగే కురిసినట్లు కురిస్తే మాత్రం ఫుల్గా నిండి ఆ బ్రిడ్జ్ అంతా మునుగుతుందంట. అక్కడ వచ్చే అవకాశాలు కూడా ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. కానీ ప్రస్తుతం అయితే ఇప్పుడైతే మాత్రం రాదు గాయస్. ఇప్పుడు ఎందుకు రాదంటే అవి వర్షం పడలేదు, ఒక రెండు రోజుల నుంచి వర్షం పడట్లేదు, దాని వలన మన డ్యామ్ వాటరే ఇంత దాకా వచ్చింది. చూడండి మామూలుగా లేదు అసలు. ఇది పరిస్థితి Lingala అనే ఊరు. I hope అయితే నిన్నైతే మొత్తం చేపలు పట్టే వాళ్ళు వచ్చి చిన్న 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 చేపలు అయితే పడుతూ ఉన్నారు ఇక్కడ ఇక్కడ. ఓకే గాయస్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. చూడండి అక్కడ పెద్ద పెద్ద బ్రిడ్జ్ ఉంది. ఒకవేళ ఇక్కడ ఒకవేళ ఈ బ్రిడ్జి మునిగితే వాళ్ళకి ఆ బ్రిడ్జి అనమాట, అటునుంచే మనం ఊరు దాటాలా. ఇది చూడండి ఈ బ్రిడ్జి అయితే ఆల్మోస్ట్ మునిగే పరిస్థితి అయితే వచ్చేసింది. చూశారు కదా మీకు ఎంత దగ్గర వాటర్ ప్రవహిస్తుందో. ఆడ బైక్లు చూడండి, లారీలు కూడా పోతున్నాయి. ఇంతకు ముందు అయితే మొత్తం ఆపేశారు, అక్కడ రోడ్డు మొత్తం బ్లాక్ అయింది. అయితే పోలీసు వాళ్ళు ఎవరితో ఫోన్ చేసి మాట్లాడి పర్మిషన్ మళ్ళీ తీసుకొని సరే పోండి అన్నారు. అంతకుముందు కొంచెం పెరిగింది, ఒక అడుగు వాటర్ పెరిగింది guys. మీరు ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా మీకు కనబడుతుంది చూడండి, ఇది ఇక్కడ కొంచెం పెరిగి ఇంకా పెరిగింది ఇంతకుముందు, మళ్ళీ తగ్గినాయి వాటర్ సడన్గా ఏమో తగ్గింది, ఒక ఒక అడుగు రెండు అడుగులు తగ్గినాయి. తగ్గిన వెంటనే వాళ్ళు గమనించి సరే పోండి అని వాళ్ళు పంపిస్తున్నారు. లేకుంటే ఇదంతా బ్లాక్ అయి ఉండేది, పంపించుండరు. చూడండి నాలుగు లారీలు ఒకేసారి పోతున్నాయి. అయితే ఎక్కడో ఆగినాయి ఇవి, ఇప్పుడే పంపిస్తున్నారు.
చూడండి, మీరైతే కొంచెం జాగ్రత్తగా ఉండండి, వర్షాకాలం కదా, మొత్తం మనం అనుకున్నట్లు కాదు అది. జస్ట్ వన్ అవర్కి హాఫ్ అన్ అవర్స్కి వాటర్ అనేది లెవెల్ అనేది పెరిగిపోతున్నాయి. మనం అనుకున్నట్టుగా అరే లేట్గా పెరుగుతాయి అనుకుంటున్నాం, అది తప్పు. అయితే సడన్గా పెరుగుతున్నాయి ఇవి. ఒక గంటలో ఇట్లా సడన్ సడన్గా పెరుగుతూనే వస్తున్నాయి వాటరు. కాబట్టి మీరు చేపలు పట్టడానికి వెళ్ళినా కూడా లేదా వాటర్ ఆడుకోవాలన్నా కూడా ఇలాంటి ప్రవాహం నీళ్ళు అయితే చాలా జాగ్రత్త ఉంటుంది. ఎందుకంటే ఒక్కసారి కొట్టుకు వెళ్ళామనుకో మనకు ఈత వచ్చిన వాళ్ళు కూడా ఇబ్బంది. ఎందుకంటే కిందంతా రాళ్ళు ఉంటాయి, చెట్లు ఉంటాయి, ఇంకా అన్నీ ఆల్మోస్ట్ ఏం వస్తాయి అవంతా వస్తాయి. అది వచ్చినప్పుడు మాత్రం మనం ఎంత ఈత కొట్టేవాడిని కూడా ఒక్కసారి రాయిని గుద్దుకుంటే మన మన టైం అయిపోయినట్టే. కాబట్టి నేనేం చెప్తున్నానంటే కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇలా వాటర్ వదిలేటప్పుడు అయితే అస్సలు ఆ దగ్గర డ్యామ్ దగ్గర అయితే ఉండకండి. ఇది డ్యామ్ కాదు కాబట్టి నేను ఇంతసేపు ఉన్నా. డ్యామ్ అయితే సడన్గా పెరుగుతాయి, డ్యామ్ వాటరే తీసి వదిలినారు. Okay, bye guys, bye bye.